ఓడిపోయారు, పెత్తందారులు నెగ్గారు. శిలాఫలకాలు పగలగొట్టిన మనోఫలకంలో ఉన్నటువంటి మాట మాత్రం అభివృద్ధి చేసినటువంటి భరత్ రామ్ తాలూకా ysrcp congress పార్టీకి సంబంధించినటువంటి యువ నాయకుడు చేసిన రాజమండ్రిలో అభివృద్ధిని మనోఫలకంలో ఉన్నటువంటి మాట తీయలేరు. శిలాఫలకాలు ఎన్నో కొట్టచ్చు. ఇవాళ ఒక మాట చెప్తున్నాను మీకు, ఇవాళ ఒక మాట చెప్తున్నాను. సర్ ఆర్థర్ కాటన్ కట్టినటువంటి ఆనకట్ట ఎప్పటి నుంచి ఉందండి? అలాగే అక్కడ ఏది మన ఆనకట్ట ఏది కాదు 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 మనకి అన్నదా నాగార్జున సాగర్ డ్యాము పండిట్ జవహర్లాల్ నెహ్రూ కట్టాడు. ఇది అలాగే ఈవేళ జరిగినటువంటి అభివృద్ధిని తరతరాలుగా చెప్పుకుంటారు. మోరంపూడి ఫ్లైఓవర్ అంటే భరత్ రామే తెచ్చారు అని చెప్పింది. ఇకపోతే జనం ఎండమావులు చూసి నీళ్ళని భ్రమించారు. అవి నీళ్లు ఉండవు, కన్నీళ్లు ఉంటాయి. 6 నెలల్లో తేలిపోతుంది ఎవరు. జనం సిద్ధంగా అండి, 2 సంవత్సరాల్లో మధ్యంతరానికి సిద్ధంగా అని చెప్పి పిలిపిస్తా ఉన్నాం.